Hi friends, welcome to our channel A1 Used Cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ అనేది మా ఇల్లు. నా నెంబర్ 9550238766 నా నెంబరు. కింద టైటిల్ కూడా నా నెంబర్ ఉంటుందండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రయాణం ఢిల్లీలో అవుతున్నాను. మీకు ఢిల్లీ నుంచి ఏ కారు కావాలని తెప్పిస్తాను. చిన్న కారు నుంచి పెద్ద కారు వరకు ఏ కారు కావాలని తెప్పిస్తాను. నేనైతే ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అవుతున్నానండి. ఈ వెహికల్ కూడా ఢిల్లీలో ఉంది. Toyota Fortuner 4x2 manual vehicle. Vehicle చాలా అంటే చాలా బాగుంది. 2014 మోడలు, 2014 11 నెలల model. Vehicle 100% original vehicle, first owner vehicle. Front glass నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా మారలేదు. ఏ డోర్ కూడా రీప్లేస్మెంట్ కాలేదండి. Total genuine vehicle. Tyres చూసుకున్నట్టయితే ఫ్రంట్ టైర్స్ వచ్చేసి మీకు 80 to 90% front tyres అయితే ఉన్నాయి. బ్యాక్ టైర్స్ వచ్చేసి కంపెనీ చూసిన టైర్స్ ఉన్నాయండి. స్టెప్నీ టైర్ కూడా కంపెనీ చూసినది ఉంది. బ్యాక్ టైర్స్ కూడా కంపెనీ చూసిన టైర్స్ ఉన్నాయి. 2014 11 నెలల బండి. వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. First owner vehicle. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 64,000 తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. టోటల్ జెన్యున్ బండి అండి. మీకు మొత్తం ఒకసారి వెహికల్ అయితే చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ ప్రైస్ ఏం చెప్తున్నానో కూడా చెప్తాను. మీరైతే వెహికల్ చూడండి ఒకసారి. ఇది టోటల్ వెహికల్ యొక్క ఇంజన్ పొజిషన్ అండి. ఒకసారి టోటల్ యొక్క వెహికల్ ఇంజన్ పొజిషన్ మీరు చూసుకోవచ్చు ఒకసారి. ఒకసారి చూడొచ్చండి. అప్రాన్స్ అప్రాన్స్ ఏవి కూడా డ్యామేజ్ అయితే లేవండి. చూడొచ్చు. టోటల్ కంపెనీ మార్కింగ్స్తో, కంపెనీ స్టిక్కర్తో సహా అదే విధంగా అవుతుంది బండి. చూడొచ్చు. హెడ్లైట్ల మీద కంపెనీ యొక్క స్టిక్కర్స్ చూడొచ్చు. చూసుకోండి, ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. ఫస్ట్ ఓనర్ వెహికల్, 64,000 అయితే కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. ఇంజన్లో ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమలు అనేటువంటివి అయితే ఏం లేవు. మీరు చూసుకోవచ్చు. అన్ని కంపెనీ మార్కింగ్స్, కంపెనీ లేబుల్స్ అదే విధంగా ఉన్నాయి. ఒకసారి చూడొచ్చండి. బానెట్ పట్టి అనేది కంపెనీ నుంచి చేంజ్ అయితే ఉందండి. ఇంతవరకు చేంజ్ అయితే కాలేదు. బానెట్ పట్టి అనేది కూడా చూసుకోవచ్చు మీరు. మీకు ఇంజన్ నెంబర్, చాసీ నెంబర్ కూడా చూపిస్తానండి. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్లో చెక్ చేసుకోవచ్చు వెహికల్ది. మీకు దగ్గరలో టొయోటా షోరూమ్ ఏది ఉన్నా కూడా అక్కడికి వెళ్ళి మీరు షోరూమ్ ట్రాక్ అనేది చెక్ చేసుకోవచ్చు. చూసుకోవచ్చు మీరు. కంపెనీ యొక్క మార్కింగ్స్, కంపెనీ యొక్క లేబుల్స్ కూడా అదే విధంగా అయితే ఉన్నాయి. చూడొచ్చండి. టోటల్ ఒరిజినల్ బండి, ఎక్కడ డ్యామేజ్ అయితే లేదండి. బానెట్ యొక్క సీల్డ్ కూడా చూడొచ్చు మీరు. బానెట్ యొక్క సీల్డ్ కూడా కంపెనీ సీల్డ్ అయితే ఉందండి. కంపెనీ లేబుల్స్ బానెట్ మీద ప్రతిదీ కూడా కంపెనీ నుంచి అనేది ఉందండి. ఏది కూడా చేంజ్ కాలేదు వెహికల్కి.
ఈ వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్ అండి. ఫ్రంట్ బంపర్ కూడా ఒరిజినల్ టొయోటా ఉందండి. మీకు వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూడవచ్చు. వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. అలాగే చూసుకోవచ్చు, టైర్స్ చూసుకోవచ్చు. ఫ్రంట్ టైర్స్ వచ్చేసి మీకు 80 to 90% front tyres అయితే ఉన్నాయండి. మీకు లోపల ఇంటీరియర్ కూడా చూపిస్తాను, ఒకసారి చూడొచ్చు. లోపల ఇంటీరియర్ కూడా చూడొచ్చు అండి. చాలా నీట్గా అయితే ఉంది. ఒక డ్రైవర్ సైడ్ సీట్ కవర్ అయితే చినిగింది. మిగిలినది టోటల్ ఒరిజినల్గా అయితే ఉందండి. సో బ్రేక్ పెడల్స్ కూడా చూడొచ్చు. బ్రేక్ పెడల్స్ అరిగినాయా అరగలేదా అనేది కూడా నీట్గా అయితే కనబడుతుంది. ఫ్రంట్ డ్రైవర్ సీట్ అయితే ఎలక్ట్రికల్ అడ్జస్ట్మెంట్ అయితే ఉంటుందండి. సీట్ని ఫ్రంట్ బ్యాక్ జరపడానికి ఎలక్ట్రికల్ అడ్జస్ట్మెంట్ సీట్స్ అయితే ఉంటాయి. డ్రైవర్ సీట్ సీట్స్ అయితే, మిగిలిన సీట్స్ మొత్తం మాన్యువల్ సీట్స్ అయితే వస్తాయి. నాలుగు విండోస్, పవర్ విండోస్ అయితే వస్తాయండి వెహికల్కి. మీకు రీడింగ్ కూడా చూపిస్తాను, ఒకసారి రీడింగ్ చూడొచ్చు. రీడింగ్ వచ్చేసి 64,000 అయితే తిరిగిందండి. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. సింగిల్ సెల్ఫ్ అయితే వెహికల్ అయితే స్టార్ట్ అయిపోతుంది. చూడొచ్చు మీరు. స్టీరింగ్ కంట్రోల్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. సేఫ్టీ పరంగా చూస్తే టూ ఎయిర్ బ్యాగ్స్ కూడా ఉన్నాయి. డ్రైవర్ సైడ్ ఒకటి ప్లస్ కో డ్రైవర్ సైడ్ ఒకటి టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. బ్యాక్ కెమెరా కూడా ఫుల్ వర్కింగ్లో అయితే ఉంది. ఒకసారి చూడొచ్చు మీరు. బ్యాక్ కెమెరా కూడా ఫుల్ వర్కింగ్లో అయితే ఉంది. బండి చాలా అంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేసినారండి. లెదర్ సీట్స్, లెదర్ ఇంటీరియర్ మొత్తం. చాలా నీట్గా అయితే మెయింటైన్ చేసినారు. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూపిస్తానండి. మీరు బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూడొచ్చు. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. స్పేస్ కూడా చాలా కంఫర్టబుల్గా అయితే ఉందండి. 6+1 7 seater vehicle. Central AC, central locking system, central AC మొత్తం అయితే ఉన్నాయి. బ్యాక్ సైడ్ టైర్స్ వచ్చేసి మీకు 30 to 40% ఉన్నాయండి. చూడొచ్చు మీరు. బ్యాక్ సైడ్ టైర్స్ కూడా 2014లో వచ్చిన టైర్స్ అయితే ఉన్నాయండి. చూడొచ్చు ఒకసారి డేట్ అనేది. 2014లో ఏవైతే టైర్స్ వచ్చినాయో కంపెనీ నుంచి, అవే టైర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. మీరు వెహికల్ యొక్క టోటల్ లుక్ కూడా చూడొచ్చు. HR 26 number అండి. 3 లీటర్ ఇంజన్. చూడవచ్చు మీరు. బాడీ యొక్క లైనింగ్ అనుకోండి, బాడీ యొక్క పంచింగ్ కానీ ఎక్కడ డ్యామేజ్ అయితే కాలేదండి. టోటల్ చూసుకోవచ్చు ఒకసారి. డిక్కీ యొక్క లైనింగ్ కూడా చూడొచ్చు. డిక్కీ యొక్క సీల్డ్ కూడా చూడొచ్చు అండి మీరు. టోటల్ ఒరిజినల్ బండి అండి.
చూసుకోవచ్చు, స్టెప్నీ కవర్ అనేది ఇక్కడైతే ఉంటుంది వెహికల్కి. మీరు వెహికల్ ఒక సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు. ఈ టైర్ కూడా కంపెనీ టైర్ అయితే ఉందండి. భయ్యా.
ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూస్తున్నారు కదా. 2014 11వ నెల Toyota Fortuner 4x2 manual vehicle. Vehicle చాలా అంటే చాలా బాగుంది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బాన్లెట్, డిక్కీ, డోర్లు ఏవి కూడా చేంజ్ అయితే కాలేదు. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అయితే ఉందండి. మీకు ఇంజన్ టోటల్ అయితే చూపిస్తున్నాను. మీకు ఇంజన్లో వచ్చిన మార్కింగ్స్ అనుకోండి, కంపెనీ నుంచి వచ్చిన మార్కింగ్స్ అనుకోండి, కంపెనీ నుంచి వచ్చిన లేబుల్స్ అనుకోండి, ప్రతిదీ కూడా అదే విధంగా అవుతుంది. ఇంజన్లో ఇంతవరకు చెయ్యి అయితే పెట్టలేదు. ఎటువంటి భయం అయితే లేదు. ఇంజన్ విషయంలో అయితే ఎటువంటి ఎటువంటి టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం అయితే లేదు. చాలా అంటే చాలా బాగుంది. సస్పెన్షన్స్, అప్రాన్స్, పిల్లర్స్ ఏవి కూడా డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్ రెండు టైర్లు వచ్చేసి మీకు 80 నుంచి 90% ఉన్నాయి. బ్యాక్ టైర్స్ వచ్చేసి 30 నుంచి 40% అయితే ఉన్నాయి. అవి కూడా కంపెనీ టైర్స్ అయితే ఉన్నాయి. స్టెప్ని కూడా కంపెనీ వచ్చినది అయితే ఉందండి. వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. ఇప్పటివరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 64,000 తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. టోటల్ జెన్యున్ బండి అండి. First owner vehicle, total genuine vehicle, 100% non accidental vehicle అండి. చాలా అంటే చాలా బాగుంది బండి. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలో ఉన్నాను. ఈ వెహికల్ కాస్ట్ వాళ్ళు ఢిల్లీలోనే 13,65,000 చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, 13,65,000 చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి, కొద్ది మటుకు బార్గెనింగ్ అయితే ఉంది. మీకు ఎవరికైనా ఈ వెహికల్ నచ్చినట్లయితే కింద పెట్టేది నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, bye.
बंद कर दूँ?